హాయ్ హలో నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. వీటికి కావాల్సింది ముందుగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని మనం ఒక రెండు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకుని లో ఫ్లేమ్లోని వేయించుకోవాలండి. దోరగా వచ్చేలాగా, గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ను తీసుకుని మనం దీనిలోకి కావలసిన మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. బిర్యానీలో వేసుకునే మసాలా దినుసులన్నీ ఈ చికెన్లో వేసుకోవాలి. కొంచెం కొంచెమే అండి, ఒక రెండేసి రెండేసి చొప్పున వేసుకోవాలి. బిర్యానీ ఆకు, మిరియాలు, సాజీరా, అలాగే జీల జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్, గరం మసాలా. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, కారము ఒక స్పూన్ కారము, సరిపడా ఉప్పు, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్, అలాగే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోండి. దీనికి టేస్ట్ అంతా నెయ్యిలోనే ఉంటుందండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అలాగే ఆనియన్స్ కూడా వేయించుకున్న ఆనియన్స్ కూడా కొద్దిగా వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక గంట అరగంట అయినా నాననివ్వాలండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ని మసాలా అంతా పట్టించాం కదా, ఒక గంట అయినా నాననివ్వాలి. ఇప్పుడు రైస్ తీసుకోవాలండి. ఒక కప్పు రైస్ తీసుకున్నాను నేను. ఒక కప్పు రైస్కి ఒక రెండు మూడు గ్లాసులు వాటర్ వేయండి. అంటే మనము వారుస్తాం కదా, ముందుగా నాననివ్వాలి. యాక్చువల్గా అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటరు. ఇప్పుడు దీనిలో ఇందాక మనము చికెన్లో వేసాం కదా, సేమ్ అవే రైస్లో కూడా వేసుకోవాలి. రైస్లో వేసి కొంచెం కొంచెమేనండి, ఎక్కువ వేయక్కర్లేదు. మసాలాలు రెండేసి రెండే చెప్పి జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, గర గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ ఇందాక మనము చికెన్లో ఏం వేసామో అవన్నీ కూడా ఈ రైస్లో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం చికెన్లో వేసినవన్నీ ఈ రైస్లో వేసుకుని రైస్ కూడా ఒక గంట నాననివ్వాలండి. అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి ఒక స్పూను. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో ఆయిల్, కొద్దిగా ఆయిల్, కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకుని మనం నానబెట్టిన చికెన్ వేసి బాగా స్లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలండి. చూడండి వాటర్ వచ్చింది కదా, లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. కర్రీలో, చికెన్ కర్రీలో జీడిపప్పు పలుకులు వేసుకుని ఇంకా కూర రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాం. మనము రైస్ను స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక గంట నాననిచ్చాం కదా. ఇప్పుడు హాఫ్ బాయిల్ అవ్విన తర్వాత మనము ఈ వాటర్ను వడగట్టేసుకోవాలండి. గింజని వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం దమ్ము వేసుకోవాలి. వడకట్టిన రైస్ని కొంచెం గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి రెండు స్పూన్లు రైస్ వేసుకుని పైన మనం రెడీ చేసి పెట్టుకున్న కూరను వేసి ఇలా పరచాలండి. రైస్ అంతా పరిచిన తర్వాత మనం వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కొద్దిగా కొత్తిమీర వేసి మిగిలిన్న రైస్ని కూడా మనము ఇలా పరచాలి. మొత్తం కర్రీ అంతా రైస్ అంతా ఇలాగా పరిచి పైన ఇంకా పలుకుంటుంది కదా, మనం వార్చిన గింజ ఉంది కదా, ఆ గింజను ఒక గరిటెడు వేసి కొత్తిమీర అలాగే వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫుడ్ కలర్ వేసుకుంటే వేసుకోండి, మీ మీ ఆప్షన్ అది. ఫైనల్గా నిమ్మ చెక్కను పిండి మనం మూత పెట్టేయడమండి. లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. రెడీ అయిపోయిందండి. ఇంకా మనం ఫైనల్గా ఒక స్పూను నెయ్యి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీ టేస్టీ రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అండి. అంతేనండి, ఎంతో టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ పెట్టుకుని చికెన్తో తింటే చాలా సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి.